హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మేకల కట్ట అనేది మనకి పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి మేకల కట్ట అనేది ఉన్నాయి. ఇవి ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడైనా నేను చెప్పుకుందాం. ఈ మధ్య కాలంలో మన సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ మంది అనేది మేకలు మేక పోతులు కావాలనేది కాల్స్ అనేది ఎక్కువ వచ్చాయి. అన్న ఈ వీడియో చూస్తే అర్థం చేసుకోండి, పల్లెల్లో రైతుల దగ్గర అనేది మనకి మేకలు కానీ మేక పోతులు కానీ పొట్టేలు పిల్లలు 4 months 5 months పొట్టేలు పిల్లలు కానీ దొరికేది కొంచెం కష్టంగా ఉంది. కాకపోతే ఏంటంటే ఈ మధ్య కాలంలో నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల మన ఛానల్లో వీడియోస్ కూడా చాలా తక్కువ అనేది అప్లోడ్ చేశాను. ఇంకా నుంచి అన్ని పనులు కంప్లీట్ అయిపోయాయి. మనం తిరుమల వెళ్ళేసి వచ్చాం. తర్వాత వచ్చేసి మన చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ మన ఛానల్ కూడా రెండో ఛానల్ అనేది విలేజ్ వెంకీ అనేది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నా. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి బ్రదర్. ఖచ్చితంగా మన ఛానల్ అనేది ఆ వెంకీ విలేజ్ వెంకీలు అనేది మన ఛానల్లో వచ్చేసి విలేజ్ల్లో రైతుల వారీగా ఉండే మేకలు కానీ మేక పోతులు కానీ రైతు వారీగా ఉండే అమ్మకానికి ఉండే జీవాలు అనేది విలేజ్ వెంకీ యూట్యూబ్ ఛానల్ అనేది వస్తాయి. ఇంకా ఇప్పుడు మన ఛానల్ వెంకీ మనబోటి ఛానల్లో వచ్చేసి గూడూరు మార్కెట్లో వీడియోస్, తర్వాత బయట మార్కెట్ వీడియోస్, ఫామ్ యూజ్ చేసే వీడియోస్ అనేది మన వెంకీ మనబోటి ఛానల్ అనేది వస్తాయి. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో మొత్తం వచ్చేసి మనకి 41 మేకలు అనేది ఉన్నాయి. సారీ, 40 మేకలు అనేది ఉన్నాయి. ఒక పోతు, పెద్ద పోతు అనేది ఉంది. మిగతా పిల్లలు కనిపిస్తున్నాయి. ఈ సైజు పిల్లలంతా ఒక 3 months లోపల పిల్లలు అనేది మనకి 23 పిల్లలు వస్తాయి. కాళ్ళ కింద అనేది మనకి 23 పిల్లలు వస్తాయి. ఇక్కడ జత అన్నప్పుడు మనకి 2 మేకలకి ఒక పిల్ల, అంటే 3 జీవాలు కలిపి మన అన్నవాళ్ళు 24,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ వీడియో అనేది మాత్రం అన్నవాళ్ళు కొంచెం క్లారిటీగా పంపించలేదు. ఇక్కడ పిల్లలు ఎలా ఉన్నాయి, మేకలు ఎలా ఉన్నాయి అనేది క్లారిటీ అనేది వీడియో లేదు. కాబట్టి ఇది ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలన్నప్పుడు కింద టైటిల్లో అన్నవాళ్ళ నెంబర్ ఇస్తే అన్న నెంబర్ కాల్ చేయండి. లైవ్లోకి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి వాటికి పళ్ళు ఉన్నాయా, మేకలు గూర్లు కానీ అయితే వాటికి పళ్ళు ఉన్నాయా, గుడ్డికళ్ళు ఏదైనా ఉన్నాయా, ఏదైనా ప్రాబ్లం ఉందా చెక్ చేసుకుని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. అంతేకాని ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు అయితే అటు చేయొద్దు. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ప్రతిదీ వీడియోలో చెప్పకూడదు కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. ఇక్కడ వీడియో అనేది కొంచెం క్లారిటీ లేదు. కొంచెం ఎవరైనా సరే మీ జీవాల అమ్మకానికి పెట్టాలి అనుకున్నప్పుడు కొంచెం జీవాలు అనేది నీట్గా వీడియో అనేది పంపిస్తే కొంచెం అవతల వాళ్ళకి చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.